మా వరంగల్లో first time eco friendly 40 feet వినాయకుడిని రెడీ చేశారు ఇక్కడ. ఇది ఎక్కడి నుంచో తీసుకొని రాలేదు, ఇక్కడే తయారు చేశారు. అలాగే నిమజ్జనం కూడా ఇక్కడే పాలతో చేస్తారు. ఆ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తాను. మా వినాయకుడు ఎలా ఉన్నాడో కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి వరంగల్లోనే బాల ganesh దగ్గరికి వెళ్ళాము మేము. వినాయకుడు చూసారా, అసలు ఎవరో అక్కడ ఉన్నట్టే అనిపిస్తుంది మనకి. చాలా చాలా బాగా అనిపించింది. అక్కడ ఉన్నంతసేపు అక్కడ నుండి రావాలనిపించలేదు. ధ్రువ అయితే అలానే చూస్తూ స్టన్నింగ్గా నిలబడిపోయాడు. అసలు నాకు చాలా బాగా నచ్చింది వినాయకుడు. మేమేంటి సడన్గా ఫోటోషూట్ తీసుకుంటున్నాం అనుకుంటున్నారు కదా, చాలా బాగుంది కదా పిక్. వీడియో చూపిస్తాను మీకు చూడండి. ft time వరంగల్లోనే అయోధ్య బాలరాముని థీమ్లో గోల్డెన్ వినాయకుడిని రెడీ చేశారు. అదే అన్నమాట ఇది. ఇక్కడ ఇంత బాగా రెడీ చేశారు. ఈ వినాయకుడిని చూడడానికి మనకి ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. ఈ వినాయకుడిని మనకి కింద సెల్లార్లో పెట్టారు, చాలా స్పేసెస్ ప్లేస్లో పెట్టారు. మనం లోపలికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ మనకి ఈ వినాయకుడితో స్టార్ట్ అయిపోతుంది. వీళ్ళ కాన్సెప్ట్ ఏంటంటే రాముడి జీవితంలో జరిగిన సన్నివేశాలన్నీ ఒక ఫోటో రూపంలో ఇక్కడ పెట్టేశారు. రామాయణం చూస్తున్నట్లుగానే అనిపిస్తుంది. రామాయణం గురించి తెలియని వాళ్ళకి కూడా ఈ పిక్చర్స్ అన్నీ చూస్తే మనకి అర్థమైపోతుంది అక్కడ ఏం జరిగింది రామాయణంలో అని చెప్పేసి. ఫొటోస్ అన్నీ కూడా చాలా యూనిక్గా దేవుణ్ణి చాలా బాగా చూపించారు. మనం లోపలికి ఒకసారి ఎంటర్ అయిన తర్వాత చూసినట్లయితే మొత్తం టెంపుల్ని చూసినట్టే అనిపిస్తుంది. అలా డెకర్ చేశారు మనకు మొత్తం శ్రీ అయోధ్య రామ మందిరం అన్నమాట. ఇలా అన్ని స్టాచ్యూస్ లాగా పెట్టేశారు. చాలా అంటే చాలా బాగుంది. ఆ వైట్ థీమ్ కూడా వచ్చేసి చాలా యూనిక్గా ఉంది. మన అయోధ్యకి రామయ్య వచ్చిన తర్వాత ft time వరంగల్లో మన బాలరాముని ఇక్కడ రెడీ చేశారు. చూసారా, మనం ఎంత అదృష్టం చేసుకొని ఉంటామో వరంగల్లో ఉన్న వాళ్ళము.
ఇంకా అయోధ్యకు వెళ్ళి చూడలేదు కాబట్టి నేను ఇక్కడ చూసాను, నాకు చాలా హ్యాపీగా ఉంది.
ఇక్కడ ఉయ్యాల థీమ్ కూడా వాళ్ళు ఏర్పాటు చేశారు. చాలా డెకర్ కూడా చేశారు. లైట్స్ అలా ఫ్లవర్స్ అన్ని పెట్టి కూడా. మేము కాసేపు ఇక్కడ ఫొటోస్ దిగాము. అందరూ ఇక్కడ ఒక్కొక్కరు వచ్చి ఇలా ఫొటోస్ దిగుతూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఏ ఫోటో చూసినా ఏ స్టాచ్యూ చూసినా చాలా బాగా అనిపించింది. ఆ ఐడియల్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి నందిని పెట్టారు, శివుడి ఫోటో పెట్టి. ఇక్కడ చెట్లు కూడా చూసారా ఎంత న్యాచురల్గా పెట్టారో, చాలా బాగుంది వీళ్ళ థీమ్ అయితే. మనం ఇంతసేపు వెయిట్ చేసిన గోల్డెన్ వినాయకుడు ఇదే అండి. చూసారా ఎంత బాగా రెడీ చేశారో, చూస్తుంటే మనకి కళ్ళు చెదిరిపోతున్నాయి. నిజంగా వినాయకుడిని చేసిన వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ అండి. మీరు కూడా వినాయకుడిని చూసి ఉంటే నాతో కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఈ వినాయకుడి దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ స్పెషల్ ఏంటంటే వీళ్ళు ప్రతి సంవత్సరం ఒక్కొక్క వినాయకుడిని ఒక్కొక్క యూనిక్ వినాయకుడిగా తీర్చిదిద్దుతారంట. 2012 నుండి మనకి 2024 వరకు చాలా వినాయకులు చేశారు. చాలా యూనిక్గా ఉన్నాయి.
వరంగల్ వాళ్ళు నా వీడియో చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని.
ఇది వచ్చేసి వరంగల్లోనే ఫారెస్ట్ థీమ్ వినాయకుడు అన్నమాట. డెకరేషన్ మొత్తం తీసేశారు. ఇది లాస్ట్ రోజు వెళ్ళాం మేము. సో సాయంత్రం నిమజ్జనం కోసం అన్నీ రెడీ చేస్తున్నారు అన్నమాట. వీళ్ళ కాన్సెప్ట్ వచ్చేసి వినాయకుడిని తయారు చేయడానికి వృక్షో రక్షతి రక్షితః అంటే చెట్లను మనం కాపాడితే చెట్లు మనల్ని కాపాడతాయి అని చెప్పేసి థీమ్తో ఈ వినాయకుడిని రెడీ చేశారు. వినాయకుడి మీద కూడా చిలకలు కానీ చెట్లు పాము కూడా ఉంటుంది.
అలా న్యాచురల్గా రెడీ చేశారు, మొత్తం చెట్లతో కూడుకున్నట్లుగా. ఇలా మంచి మంచి కాన్సెప్ట్తో వినాయకులను రెడీ చేశారు. ఈ ఇయర్ మాకు చాలా చాలా బాగా అనిపించింది.
40 ఫీట్స్ వినాయకుడికి వరంగల్లోనే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది.
మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you so much guys, love you all.